10 నిమిషాలు మాట్లాడిపోతాం మా అబ్బాయి ఉన్నాడు కదా.
లేదు సార్.
ఇంకొక అబ్బాయి ఉన్నాడు, మా కొడుకు రాలేదు.
వద్దులే, ఎవరు వద్దు, మళ్ళీ బయట మాట్లాడదాం రండి. మనం మళ్ళీ ఎవరు వస్తే ఎవరు అట్లా ఏదైతే
పోస్ట్పోన్ చేసినారు, ఇప్పుడు పోస్ట్పోన్, ఇది కరెక్టేనా? ఆ? ఇప్పుడు ఇది పద్ధతేనా మీకు చెప్పండి.
మాట్లాడదాం రండి.
ఆ? ఏంది మాట్లాడేది? ఇప్పుడు ఇది పద్ధతేనా? మీరు చెప్పండి, డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పండి, ఇది పద్ధతేనా చెప్పండి.
ఇంకా మా వాళ్ళు మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఇది గవర్నమెంటేనా? ఎలక్షన్ నాకు ఎలక్షన్ జరపాలా? ఎవరి చేతనైన వాళ్ళు గెలుచుకుంటారు, లేకుంటే లేదు. దాంట్లో అందులో తప్పేముంది? ఇప్పుడు మీరు పోస్ట్పోన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే మీరు ఆ డిపార్ట్మెంట్కు అంత ఫేవర్గా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పండి. ఇది పద్ధతేనా మీకు? ఆ? రూల్ మాట్లాడితే తప్పించుకోపోవడం కాదన్నా, దానికి సమాధానం చెప్పు నాకు. ఇప్పుడు ఎవరి కిందనో మనం చేయాల్సిన అవసరం ఏముంది చెప్పు.
నేను అట్లా తప్పించుకునేవాడిని కాదు, మీరు అట్లా మాట్లాడద్దండి మళ్ళీ.
ఇప్పుడు మరి నీకే న్యాయం అనిపిస్తుందో చెప్పులే.
వద్దు, వద్దు, వద్దు మనకి అవన్నీ.
ఇప్పుడు నీకు న్యాయం అనిపిస్తుందా?
మీరు అవన్నీ మీడియా ముందు అట్లా మాట్లాడకూడదు. తప్పించిపోయే ఉద్యోగం కాదు నాది, అర్థమవుతుందా?
ఇప్పుడు పోయినసారి ఎట్లా చేసినారు మీరు చెప్పాలి ఎవరికైనా కానీ.
నేను ఎవరికైనా నేను చెప్పేది నాది పద్ధతి కాదు.
మీరు ఎవరికైనా చెప్పాలా?
మీరు మాట్లాడుకోండి, మీ ప్రెస్ మీట్ ఇస్తారు, ఇచ్చుకోండి, నేను పక్కకు వచ్చిన.
అదే
తప్పించుకునే పోయే ఉద్యోగం కాదు నాది.
ఇప్పుడు డిపార్ట్మెంటు మీరు ఎట్లా చెప్పాలంటే మీరు మీరు చూసుకోండి అని చెప్పాలా?
అట్లా కాదక్క, ఒకటి చెప్పేది రండి అక్క, మీరు మాట్లాడుకోండి ప్రెస్ మీట్ దగ్గర ఏమన్నా మాట్లాడుకోండి, నాకు సంబంధం లేదు మాట. మీరు తప్పించుకొని పారిపోతారు మాట మాట్లాడకూడదు మీడియా ముందర, అది పద్ధతి కాదు.
కానీ
మీ ఇష్టం, మీరు ఏమన్నా మాట్లాడుకోండి.
కాదు, ఇది ఎవరు చేతంటే వాళ్ళు గెలుచుకోవాలా అంతవరకే. కానీ ఇది ఏం పద్ధతి? వాళ్ళు జవాబు చెప్పిన తర్వాతనే మీరేం ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. ఎలక్షన్ జరపాలి, ఎవరి చేత అయితే వాడు గెలుచుకుంటాడు, ఎవరి చేత అయితే వాడు ఓడిపోతారు అంతవరకే.
లోగోలు వద్దులేనా ఇప్పుడు?
కానీ ఇది ఏం పద్ధతి? ఇది ప్రతిసారి పోస్ట్ పోన్ చేయడము, పోలీసు వాళ్ళని పెట్టడము, గవర్నమెంట్ ఉందని ఇది మంచి పద్ధతి ఏమన్నా? మా గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము చేసినామా ఇటువంటి పద్ధతులు ఏమన్నా? ఇది న్యాయమేనా చెప్పని?
ఏం ఇప్పుడు మీరు నామినేషన్ చేయడానికి వచ్చారా ఇక్కడ?
అసలు ఏం ఏమా?
నామినేషన్ చేయడానికి వచ్చారా?
అవును, నామినేషన్కి వచ్చినానమ్మా నేను.
ఎందుకు రాకుండా?
కానీ ఎలక్షన్ ఆపాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పండి.
ఏ సొసైటీ ఏ సొసైటీ నుంచి వచ్చారు?
సరే,
ఏం పేరక మీ పేరు?
మాది శాంతినగరం సొసైటీ.
ఏం పేరక?
నా పేరు ప్రమీలారాణి.
ఏమంటున్నారు పోలీసులు మీతో? పోలీసు వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు పోస్ట్ పోన్ చేసినాము, మీరు వెళ్ళిపోండి, మళ్ళీ మీరు మళ్ళా అని చెప్తున్నారు అన్నమాట వాళ్ళు.
కారణాలు ఏమంటావున్నా? ఏమైనా చెప్పినారమ్మా ఏమన్నా?
అది చెప్పకుండా అన్నారు వాళ్ళు. వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళు ఎవరు గవర్నమెంట్ చెప్పినట్టు వాళ్ళు వినాలి. వాళ్ళు చెప్పింది వాళ్ళని కూడా మనం ఏం మాట్లాడనీకి లేదు. అది పద్ధతి అయితే కాదు, మాకు కూడా కాదు. ఇది అంతే రాజకీయం ఇదంతా.
ఇప్పుడేమిగా మీరు ఏమి ఉంటారా? మీరు నామినేషన్ వేస్తున్నారా లేదంటే వెళ్ళిపోతున్నారా?
వెయ్యనీకే వచ్చినాము, వాళ్ళు పోలీసు వాళ్ళు పోస్ట్ పోన్ చేసినాము అని చెప్తున్నారు అన్నమాట వాళ్ళు.